Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటున్నాను. అందరూ బాగున్నారు కదా? మరొకసారి ఆయన యొక్క మహాకృపలో మీ ముందుకు వచ్చి ఈ విధంగా దేవుని ప్రేమను ప్రకటించుటకు ప్రభు నాకు చూపించినటువంటి కృపను బట్టి ఆయనకు వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాను. వాక్యంలోనికి వెళ్ళక మునుపు చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన గొప్ప తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాం నాయన. దయగలిగిన తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు ప్రభువా. కృపా సత్య సంపూర్ణునిగా ప్రభా మా మధ్యలో మీరు నివాసం చేస్తున్న విధానం బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు నాయన. అయ్యా, ఉదయకాల సమయంలో ప్రభా కొద్ది నిమిషాలు ప్రభా మీ యొక్క వాక్య ధ్యానాన్ని మేము తండ్రి పఠిస్తుండగా ప్రభా మీరు కృప చూపించండి నాయన. అయ్యా, మీ జ్ఞానం చేత మమ్మల్ని నింపి నడిపించమని ప్రార్థిస్తున్నాను ప్రభా. తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. వాక్యమైన దేవా, నాతోనే మీరు సూటిగా బహు స్పష్టంగా మీరు మాట్లాడమని యేసు అతి పరిశుద్ధమైన నామంలో ప్రార్థిస్తున్నాము మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. వాక్యంలోనికి వెళ్దాం. కీర్తన తొంభై నాలుగవ కీర్తన పద్నాలుగవ చరణం నేను చదువుతున్నాను. యెహోవా తన ప్రజలను ఎడబాయువాడు కాడు, తన స్వాస్థ్యమును విడనాడువాడు కాడు. Praise the lord, హల్లెలూయా. కీర్తనాకారుడు చాలా చక్కగా ఈ మాటలు పలుకుచున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఏమంట? యెహోవా తన ప్రజలను ఎడబాయువాడు కాడు, తన స్వాస్థ్యమును విడనాడువాడు కాడు. ఆయన మనల్ని విడిచిపెట్టేవాడు కాదు. రెండవదిగా విడనాడువాడు కాడు. పరిస్థితులు ఏమైనప్పటికీ ఆయన మనల్ని విడిచిపెట్టడు. ప్రైజ్ the lord, హల్లెలూయా అని కీర్తనాకారుడు చక్కగా ఈ మాటలు రాసి ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ కీర్తనాకారుడు దేవునికి మొరపెడుతున్నాడు. అయ్యా, నీ ప్రజలు ఈ విధంగా చిత్రహింసలకు గురవుతున్నారు, శ్రమలకు గురవుతున్నారు, శత్రువులు అన్యాయంగా వారిని దూషిస్తున్నారు, వారిని ద్వేషిస్తున్నారు, వారిని హింసిస్తున్నారు అంటూ మన యొక్క ఆ యొక్క మాటలన్నీ మన పైన చదివినట్లయితే, యెహోవా చూచుట లేదు, యాకోబు దేవుడు విచారించటం లేదు అనుకుంటూ తన ప్రజలైనటువంటి తన జనాంగాన్ని నిర్దాక్షిణంగా అన్యాయంగా వీరు హింసిస్తున్నారు, దూషిస్తున్నారు, చెడ్డ మాటలెల్లా పలుకుతున్నారు. కనుక మీరు న్యాయాధిపతిగా ఉండండి, మీరు న్యాయము తీర్చండి, నీ ప్రజల పక్షాన మీరు న్యాయము తీర్చండి అని కీర్తనాకారుడు ఈ కీర్తనలో రాస్తున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, యెహోవా తన ప్రజలను ఎడబాయివాడు కాడు, తన స్వాస్థ్యమును విడనాడువాడు కాడు అని ఆయన ప్రార్థన చేస్తున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ మాటలు మనం బాగా జాగ్రత్తగా మన జీవితాలకు మనం అన్వయించుకున్నట్లయితే మనలో చాలామంది మనలో చాలామంది నా అనుకున్న వారి ద్వారానే మనం ఏమి తప్పు చేయకపోయినప్పటికీ దూషించబడుతుంటాం, ద్వేషించబడుతుంటాం, అసహించబడుతుంటాం. ఒక్కొక్కసారి మనల్ని దూరంగా వారు పక్కన పెట్టే పరిస్థితులు లేకపోలేదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనమైతే ఏం చేసి ఉండం, కానీ నిర్దాక్షిణ్యంగా అన్యాయంగా మనల్ని దూరం పెడతారు. ఆ దూరం పెట్టడం వల్ల మనలో ఒక ఎడబాటుతనం కనబడుతుంది. ప్రేమ బిడ్డలారా, మనం ఒక నిర్లక్ష్యానికి గురయ్యామని, మనం విడిచిపెట్టబడ్డాము అనే ఒక రకమైనటువంటి వేదన మనలో కలుగుతుంది ప్రేమ దేవుని బిడ్డలారా. కనుక అట్లా అలా వేదన కలిగిన సమయంలో ఈ యొక్క ప్రార్థనను ఎత్తిపట్టుకొని మనము దేవుని సన్నిధిలో మొరపెట్టినట్లయితే దేవుడు తప్పక మనల్ని అందరినీ దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు, మనల్ని రక్షిస్తాడు. ప్రేమ దేవుని బిడ్డలారా, ఒక గొప్ప దైవజనుడు చార్లెస్ స్పర్జన్ అనేటువంటి గొప్ప దైవజనుడు ఆయన అంటున్నాడు, ఏ మనిషి అయితే ఏ మనిషి అయితే అన్యాయంగా నిందించబడుతున్నాడో, ద్వేషించబడుతున్నాడో, లేదా దూషించబడుతున్నాడో, అసహించబడుతున్నాడో, లేదా తన వారి యొద్ద నుండి దూరంగా నెట్టివేయబడుతున్నాడో, ఆ సందర్భంలో ఆ సందర్భంలో ఇక వాగ్దానాన్ని ఎత్తి పట్టుకొని ప్రార్థించమని ఆయన రిక్వెస్ట్ చేస్తున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన తన తన యొక్క తను రాసినటువంటి పుస్తకంలో ఆయన తెలియచేస్తూ ఉన్నాడు. తప్పకుండా తొంభై నాలుగవ కీర్తనలోని పద్నాలుగవ మాట ఎత్తి పట్టుకొని ప్రార్థించినట్లయితే ఆయన తప్పకుండా మనందరి జీవితాలలో గొప్ప కార్యం చేస్తాడని ఆ గొప్ప దైవజనుడు తన పుస్తకంలో రాశాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రతి ఒక్క వ్యక్తి ఈ దినాలలో ఎన్నో రకాలైనటువంటి భయంకర భయంకరమైనటువంటి పరిస్థితులు గుండా వెళ్తున్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఏ ఒక్కరు వెళ్ళట్లేదండి. ఏ ఒక్కరి ఏ ఒక్కరి జీవితాలలో అటువంటి కష్ట దినాలు లేదా అటువంటి వ్యతిరేకమైన పరిస్థితులు లేవు. అందరి అందరి జీవితాలలో అటువంటి వ్యతిరేకమైన పరిస్థితులు మనం చూస్తూ ఉంటున్నాం, మనం అనుభవిస్తూనే ఉంటున్నాం. కనుక ఈ సమయంలో ఈ మాటలు వింటున్న నీతోనే దేవుడు మాట్లాడుతున్నాడు. యెహోవా తన ప్రజలను ఎడబాయివాడు కాడు, తన స్వాస్థ్యమును విడనాడువాడు కాడు అని కీర్తనాకారుడు ఇక మాటలు రాస్తున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవాది దేవుడు కూడా తన ప్రజలను ఎడబాయివాడు కాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మన పరిస్థితులు ఏదేమైనప్పటికీ, మన స్థితిగతులు ఏమైనప్పటికీ, మనం ఎటువంటి నిరాశ నిస్పృహలో లేదా కుంగుదలలో, మానసిక వేదనలు లేదా అనారోగ్య సమస్యలు, బలహీనత సమస్యలు ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నప్పటికీ, మనుషులుగా మన చుట్టూ ఉన్నటువంటి మన బంధువులైతేనేమి, మన స్నేహితులైతేనేమి, మన రక్త సంబంధికులైతే ఎవరైతేనేమి, నా మన అనుకుంటున్న వారందరూ మన యొక్క పరిస్థితులను బట్టి, మన యొక్క బలహీన స్థితిని బట్టి వాళ్ళు దూరంగా పెట్టే సులువుగా పెట్టేస్తారు. కానీ దేవుడు దూరంగా పెట్టేవాడు కాడని కీర్తనాకారుడు ఈ యొక్క కీర్తనలో రాస్తున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అందుకే యెహోవా తన ప్రజలను ఎడబాయువాడు కాడు, విడిచిపెట్టాడు. మనం బైబిల్ గ్రంథంలో చూసినట్లయితే మన పితరులు భయంకరమైనటువంటి ఐగుప్తు బానిసత్వంలో మగ్గిపోతున్నారు. వాళ్ళు ఏమి ఏమి తప్పు చేయట్లేదు, అక్కడ వారికి తెలిసి ఏం తప్పు చేయట్లేదు. కానీ యోసేపు ఎరుగని ఒక రాజు పరిపాలనలోకి ఆ ఇశ్రాయేలు ప్రజలందరూ వచ్చినప్పుడు ప్రియమైన దేవుని బిడ్డలారా, భయంకరమైన శిక్షకు వారు గురవుతున్నారు. భయంకరమైనటువంటి వెట్టి పనులకు వారు గురవుతున్నారు. ఆ వెట్టి పనుల వలన, ఆ యొక్క శిక్షణ వలన వారి యొక్క వారి యొక్క బాధ, వేదన దినదినము రెట్టింపు అవుతుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ యొక్క రాజు కంట ఆ యొక్క ఇశ్రాయేలు ప్రజల యొక్క సైన్ ఆ యొక్క సమూహం పెరుగుతూ ఉంది. ఇశ్రాయేలు సంఖ్య పెరుగుతున్నప్పుడు అతనిలో కలవరం మొదలైంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని బిడ్డలు ఎదుగుతున్నప్పుడు చాలామందిలో కలవరాలు పుడుతూ ఉంటాయి. చాలామందిలో కలవరాలు పుడుతూ ఉంటాయి. వాళ్ళు బాగా దేవుని బిడ్డలు బాగా ఆర్థికంగా ఎదుగుతున్నప్పటికీ, ఒకవేళ ఆర్థికంగా ఎదుగుతున్నారనుకోండి, లేదా అన్ని రకాలుగా అన్ని విషయాలలో వాళ్ళు వర్తిల్లుతూ ఉంటే అది చూడండి, అది ఆ యొక్క వాళ్ళు వర్తిల్లడం లేదా వారు దీవించబడడం లేదా ఆశీర్వదించబడడం చాలామందికి ఇష్టం ఉండదు. ప్రేమ దేవుని బిడ్డలారా, ఇష్టం లేనప్పుడు రకరకాలైనటువంటి రకరకాలైనటువంటి ప్లాన్స్ వేస్తూ ఉంటారు. వారిని ఏ విధంగా నాశనం చేయాలి, వారిని ఏ విధంగా మనం కష్టపెట్టాలి, వారిని ఏ విధంగా వాళ్ళు చేస్తున్న వ్యాపారంలో కానీ వారు చేస్తున్న ఉద్యోగంలో ఏ విధంగా వారిని ఇబ్బంది పెట్టాలనే ఆలోచన కలిగి చాలామంది ఉంటారు. ప్రేమ దేవుని బిడ్డలారా, కనుక అటువంటి పరిస్థితుల్లో నీకు నీకు ఒకవేళ నీ జీవితంలో నీకు సంభవించినట్లయితే దేవుడు భయపడద్దు. దేవుడు నిన్ను ఎడబాయడు, దేవుడు నిన్ను విడిచిపెట్టడు. ఎందుకంటే నువ్వు ఆయన స్వాస్థ్యం. అక్కడ అక్కడ ఇశ్రాయేలు ప్రజలను దేవుడు విడిచిపెట్టలేదండి. ప్రియమైన దేవుని బిడ్డలారా, వారు పెడుతున్న యొక్క మొరను, ఆ వేదనను, ఆ రోదనను దేవుడు విన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, విన్న దేవుడు మౌనంగా ఉండగలిగినాడా? లేదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన మౌనంగా ఉండలేదు. ఆయన మౌనంగా ఉండకుండా ఒక నాయకుడిని పంపి పంపించడం మనం చూస్తున్నాం. ఆ నాయకుని పంపించడమే కాదు, వారిని ఆశ్చర్య రీతిగా నలభై సంవత్సరంలో అరణ్య యాత్రల వరకు తోడుగా ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎటువంటి పరిస్థితి, ఎటువంటి వ్యతిరేకమైన పరిస్థితి వారికి ఎదురైనప్పటికీ అన్ని పరిస్థితుల్లో అన్ని పరిస్థితుల్లో వరకు తోడుగా ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, చరిత్రలో ఎప్పుడు కనీ విని ఎరగనటువంటి గొప్ప ఆశ్చర్యకార్యాలు వాళ్ళ కళ్ళ ఎదురైన దేవుడు చేశాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ సమయంలో ఈ మాటలు వింటున్న నీతో కూడా దేవుడు మాట్లాడుతున్నాడు. నీ జీవితంలో అటువంటి కని విని ఎరుగని రీతిలో అద్భుతాలు చేయాలని ఆయన ఇష్టపడుతున్నాడు. ఒకవేళ నీ అనుకున్న వారే ఒకవేళ నిన్ను వెలివేస్తున్నారేమో, నిన్ను అసహించుకుంటున్నారేమో, నిన్ను దూరం పెడుతున్నారేమో, నిన్ను పక్కన పెడుతున్నారేమో, భయపడద్దు. దేవుడు నీ పక్షాన ఉన్నాడు. నువ్వు ఆయనకు మొరపెట్టు. అయ్యా, నువ్వు నీ ప్రజలను ఎడబాయివాడు కాదు కదా, నీ స్వాస్థ్యం విడిచిపెట్టువాడు కాదు కదా, ఒకవేళ నా పరిస్థితి ఇదే అయ్యా అని నువ్వు ఎప్పుడైతే ఆయన సన్నిధిలో మనస్ఫూర్తిగా ఆయన సన్నిధిలో నువ్వు అడిగినట్లయితే ఆయన తప్పకుండా నీకు సహాయం చేస్తాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన తప్పకుండా నీకు విడుదల దయచేస్తాడు. ఆయన తప్పకుండా నిన్ను విమోచిస్తాడు. ఆయన తప్పకుండా నిన్ను దీవిస్తాడు, నిన్ను ఆశీర్వదిస్తాడు. చాలామంది అనుకుంటూ ఉంటారు, నేను దేవుణ్ణి నమ్ముకున్నాను, దేవుణ్ణి నమ్ముకున్నా నుంచి కొద్ది రోజులు ప్రారంభంలో కొద్ది రోజులు నా జీవితం చాలా సాఫీగా జరిగింది, కానీ కానీ ఇప్పటి నుంచి నా పరి నా జీవితంలో భయంకరమైన పరిస్థితులు గుండా నేను వెళ్ళవలసి వస్తుంది. నా దేవుడు ఏమయ్యాడు? ఒకవేళ నా దేవుడు నన్ను విడిచిపెట్టాడా, నన్ను నిర్దాక్షిణ్యంగా విడిచిపెట్టాడా అని ఒక నువ్వు ఆలోచన చేస్తున్నావేమో. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు విడిచిపెట్టేవాడు కాదు. పొరపాటును కూడా ఆయన విడిచిపెట్టేవాడు కాదు. నీకు నీకుగా ఒకవేళ మనకు మనకుగా కొన్ని కొన్ని మనం చేస్తున్నటువంటి కొన్ని క్రియల వలన మనమే దూ దేవునికి దూరంగా వెళ్తూ ఉంటాం. కానీ ఆయన మనకు మనల్ని దూరంగా పెట్టే దేవుడు కాదు. ప్రేమ దేవుని బిడ్డలారా, ఆయన మనకు బహు సమీపంగా రావాలని ఇష్టపడుతున్న దేవుడు. కానీ మనమే ఆయనకు దూరంగా జరుగుతూ ఉంటాం. దూరంగా దర దూరంగా జరగడమే కాకుండా నేను ఈ తప్పిదం చేశాను కదా, లేదా నేను ఈ పాపం చేశాను కదా, కనుక ఆయన నాకు మా నాకు మొరను వినట్లేదు, నా పరిస్థితిని మార్చలేదు, ఇంకా నేను ఇక్కడే ఇదే పరిస్థితిలో ఉన్నాను, ఇంకా ఇటు ఇదే బలహీన స్థితిలో ఉన్నాను, ఇదే అనారోగ్య సమస్యలో ఉన్నాను, ఇదే రకమైనటువంటి ఆర్థిక ఇబ్బందులు నేను కొనసాగుతున్నా అంటే ఆయన నా ప్రార్థన వినట్లేదేమో, నేను పాపిని కదా అని ఒకవేళ నువ్వు అనుకుంటున్నావేమో, నువ్వు చేసిన తప్పిదాన్ని బట్టి, నువ్వు చేసిన మిస్టేక్స్ని బట్టి. కానీ దేవుడు నీ తప్పిదాలను, నీ యొక్క మిస్టేక్స్ని చూసేవాడు కాదు. ప్రేమ దేవుని బిడ్డలారా, ఆయన కోపిస్తూనే వాత్సల్యత చూపించేవాడని వాక్యం సెలవిస్తుంది. కనుక నువ్వు పొరపాటును కూడా అనుకోవద్దు ఆయన నిన్ను విడిచిపెట్టాడని, నువ్వు పొరపాటును కూడా అనుకోవద్దు ఆయన నిన్ను ఎడబాసినాడని. ఎందుకంటే ఎన్ని పరిస్థితులు ఎన్ని పరిస్థితులు ఆయన నీకు సహాయం చేయలేదు. నువ్వు అనుకుంటున్నావేమో నాకు సహాయం రాలేదని, కానీ ఒకసారి మనస్సు పెట్టి చాలా జాగ్రత్తగా నువ్వు ఆలోచించినట్లయితే ఏదో ఒక రూపంలో నీకు నీకు అవసరత వచ్చినప్పుడు, లేదా ఏదో ఒక ఏదో ఒక పరిస్థితిలో నీకు ప్రమాదం వచ్చినప్పుడు ఏదో ఒక రూపంలో ఆయన నిన్ను విడిపించలేదా? నీ పరిస్థితి నుంచి ఆయన మార్చలేదా? నీకు ఆర్థిక ఇబ్బందులు ఆయన పూడ్చలేదా? నీకు ఆర్థిక ఇబ్బందుల నుంచి ఆయన నిన్ను విడిపించలేదా? ఒకసారి జాగ్రత్తగా నువ్వు ఆలోచించు ప్రియమైన దేవుని బిడ్డలారా. ఒకసారి నువ్వు జాగ్రత్తగా ఆలోచించినట్లయితే నీ దేవుని యొక్క గొప్పతనాన్ని మీకు అర్థమవుతుంది. ఆయన నిన్ను విడిచిన విడిచిపెట్టినాడా లేదా ఎడబాసినాడా నీకు అర్థమవుతుంది. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒకవేళ ఒకవేళ నువ్వు ఇంకా అట్లా అలా అదే విధ అదే పరిస్థితుల్లో మగ్గిపోతున్నావేమో, అదే పరిస్థితుల్లో వెళ్తున్నావేమో, ఒకసారి జ్ఞాపకం చేసుకో, ఆయనకు మొరపెట్టు. కీర్తనకారుడు అంటున్నాడు కదా, యెహోవా తన ప్రజలను విడిచిపెట్టువాడు కాడని, యెహోవా యెహోవా తన స్వాస్థ్యమును ఎడబాయువాడు కాడని. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన పొరపాటును కూడా విడిచిపెట్టాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం బైబిల్లో ఇంకొక సందర్భంలో చూసినట్లయితే యోసేపు జీవితం ఎంత అద్భుతకరమైన జీవితం కదా, ఎంత అద్భుత సాక్ష్యం కలిగినటువంటి జీవితం. ఆయన యొక్క జీవితం నుండి మనం చాలా విషయాలు నేర్చుకోవచ్చు. ప్రియమైన దేవుని బిడ్డలారా, నా అనుకున్న తన సహోదరులే ఆయన ఏం చేశాడండి, ఆయన ఏం తప్పు చేశాడు? దేవుడు చూపించినటువంటి కలలను తన తల్లిదండ్రులతో పంచుకోవడం తప్ప, తన అన్నదమ్ములతో షేర్ చేసుకోవడం తప్ప. కానీ నిర్దాక్షిణంగా నిర్దాక్షిణంగా అంటే ఎంత దారుణాతి దారుణంగా అంటే, అరే మన తోడబుట్టిన వాడే, మన ర మనతో పాటి మన తండ్రి ఏ ఏ రక్తం అయితే మనం పంచుకొని పుట్టామో అతను కూడా అదే తండ్రి యొక్క రక్తం పంచుకొని పుట్టాడు కదా, అదే తల్లికి జన్మించాడు కదా అని ఒక్క రకం కొంచెమైన ఆలోచన లేకుండా విచక్షణారహితంగా చిన్నవాడండి, చిన్నవాడు, అల్లారు ముద్దుగా తండ్రి చూసుకుంటున్న వ్యక్తి ఎంత దారుణాతి దారుణంగా ఎగతాళి చేశారు. కలలుగనేవాడు వస్తున్నాడంటూ వీని ఎలాగైనా మనము వీని ఎలాగైనా మనం చంపేయాలని దారుణమైన ప్లాన్స్ వేశాడండి. కానీ దేవుడు ఎడబాయలేదండి. దేవుడు తన స్వాస్థ్యాన్ని విడిచిపెట్టలేదండి. కొట్టారు, కొట్టి ఆ యొక్క లోయలో పడవేశారు. ఆ లోయలో పడవేసినప్పుడు కూడా దేవుడు యోసేపును విడిచిపెట్టలేదండి. ఎందుకంటే యెహోవా యోసేపుకు తోడై ఉన్నాడని వాక్యం సెలవిస్తుంది. పరిస్థితి ఏదైనప్పటికీ చూడండి, రక్త సంబంధికులే తోబుట్టిన వాళ్ళే విడిచిపెట్టారు. దారుణాతి దారుణంగా అతని ఎడల ప్రవర్తించారు. కానీ దేవుడు విడిచిపెట్టాడా? విడిచిపెట్టలేదు. చంపాలని చూసినప్పుడు దేవుడు తప్పించాడు. అన్నదమ్ములు ఒక వ్యక్తిని లేవనెత్తి, అయ్యా మన మన రక్త సంబంధే కదా, మన తండ్రికి పుట్టినవాడే కదా, చంపడం ఎందుకులే, ఇదిగో ఇస్మాయిలీల ప్రాంతంలో వెళ్తున్నారు, వారికి అమ్మివేద్దాంలే అని ఆలోచన చెప్పినప్పుడు అతని యొక్క ఆలోచన ఏంటంటే, ఒకవేళ అతను మన యొద్ద లేకపోయినప్పుడు అతను అతను చనిపోవట కంటే ఏదో ఒక ప్రాంతంలో బ్రతికి ఉండటం మంచిదని ఆలోచించాడు. ప్రేమ దేవుని బిడ్డలారా, ఆలోచన వాస్తవంగా నాకు అర్థమైంది ఏంటంటే, ఆలోచన అతనికి వచ్చిందో లేదో నాకే తెలియదు. ఎందుకంటే అక్కడ ఉన్న వారందరూ ఒకే మాట మీద ఉన్నారు, ఒకే ఆలోచనలో ఉన్నారు అతన్ని చంపేయాలని. కానీ అంతమందిలో అదే ఆలోచన కలిగినటువంటి వ్యక్తుల నుండి ఒక వ్యక్తిని లేవనెత్తాడు. లేవనెత్తి అతన్ని చంపకుండా అతన్ని ఇస్మాయిల్కి అమ్మేటట్లు చేశాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ సందర్భాన్ని ఆలోచన చేస్తే ఇక్కడ దేవుడు విడిచిపెట్టాడా, ఎడబాసినాడా? ఒక ఒక అవకాశం ఇచ్చాడు కదా, జోసెఫ్ను కాపాడాడు కదా, ప్రాణం తీసేయకుండా కాపాడాడు కదా. ఎందుకని దేవుడు నీ జీవితంలో అటువంటి కార్యాలు చేయడని నువ్వు అనుకుంటున్నావు? ఖచ్చితంగా ఒకవేళ నీ అనుకున్న నీ రక్త సంబంధికులే నిన్ను ఆ విధంగా చేస్తున్నప్పటికీ నువ్వు భయపడద్దు. దేవుడు ఏదో ఒక రూపంలో నీకు సహాయం చేయడానికి ఆయన పంపిస్తాడు, ఎవరినో ఒకరిని పంపిస్తాడు. కనుక ప్రియమైన బిడ్డ, అదే కాదు, అక్కడి నుంచి ఐగుప్తుకు వెళ్ళిపోయాడు. వెళ్ళిపో వెళ్ళిపోయినా కూడా, తీసుకుని వెళ్ళినా కూడా ఆ ప్రాంతంలో కూడా ఆ ప్రాంతంలో కూడా యెహోవా యోసేపుకు తోడై ఉన్నాడు. అది గ్రహించినప్పుడు ఆ గృహ అధిపతి, ఆ గృహ యజమానుడు సమస్తం మీద అతని అధికారిగా నియమించాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎంత గొప్ప ఘనత కదా. ఆయన విడిచిపెట్టేవాడైతే, ఆయన ఎడబాసివాడైతే ఎందుకు ఆ విధంగా చేస్తాడు? ప్రియమైన బిడ్డ, ఒక గృహానికి, ఒక గృహం మీదకి అధిపతిగా నియమించాడు. ఆ గృహంలో జరుగుతున్న ప్రతి కార్యకలాప కార్యకలాపాలకు అతని అధి అధిపతిగా పెట్టాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎంత గొప్పవాడు కదా మన దేవుడు. ఒకవేళ నువ్వు కూడా అనుకుంటున్నావేమో, దేవుడు నీ జీవితంలో కూడా అటువంటి గొప్ప కార్యం చేయడానికి ఆయన ఇష్టపడుతున్నాడు, ఇష్టపడుతున్నాడు. Praise Lord, hallelujah. అదే కీర్తనలో అదే కీర్తనలో పదమూడవ వచనంలో ఉంటుంది ప్రియమైన బిడ్డలారా, నేను చదువుతున్నాను. నీతిమంతుల కష్టదినములు పోగొట్టి వారికి నెమ్మది కలగజేయుదువు. ఆమేన్. ఏంటంట? నీతిమంతుల కష్టదినములు పోగొట్టి వారికి నెమ్మదిని కలగజేస్తాడంట. ఎంత గొప్ప మాట కదా, ఎంత గొప్ప ఆదరణ కలిగించే మాట కదా. మనము నీతిగా యథార్థంగా జీవిస్తూ ఉన్నట్లయితే మన దేవుడు నీతిమంతుడై న్యాయవంతుడై న్యాయాధిపతి మనకు తీర్పు తీర్చడా? ఖచ్చితంగా మనకు తీర్పు తీరుస్తాడు. మన కష్టదినాలంట పోగొట్టి మనకేమిస్తాడంట? నెమ్మదిని కలగచేస్తాడు. ఒకవేళ నెమ్మది లేని కష్ట కష్టాల చేత ప్రభు అనేక రకాలమైన అనేక రకాలైనటువంటి కష్టాల చేత నువ్వు కృంగి కృషించిపోతున్నావేమో, నువ్వు నలిగిపోతున్నావేమో, విసికి వేషారిపోతున్నావేమో నీ జీవితంలో, దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. భయపడద్దు. నీ కష్టదినాలు ఆయన పోగొడతాడు. నీ కష్టదినాలు ఆయన పోగొట్టడమే కాకుండా నీకు నెమ్మదిని ఇస్తాడు. ఆమేన్. అటువంటి గొప్ప దేవుని మనం ఆరాధిస్తున్నాం. ఎంత చక్కటి ఆదరణ కలిగించే మాటలు కదా, ఎంత గొప్ప ఆదరణ. మన కష్టదినాలన్నీ ఆయన పోగొడతాడంట, మనకు నెమ్మదిని ఇస్తాడంట. ఎంతోమంది నెమ్మది లేకుండా జీవిస్తున్న జీవితాలు ఎన్నో ఉంటున్నాయి ప్రియమైన దేవుని బిడ్డలారా. మన కళ్ళ ఎదుటే నెమ్మది లేదు. ఎంతో విస్తారమైన ధనం ఉంది, విస్తారమైన ఆస్తిపాస్తులు ఉన్నాయి, విస్తారమైన సిరి సంపదలు ఉన్నాయి, కానీ నెమ్మది లేదు. కానీ దేవుడు అంటున్నాడు, నువ్వు నీతిగా జీవించినట్లయితే, నువ్వు యథార్థంగా జీవిస్తున్నట్లయితే దేవుడు నీ కష్టదినాలన్నీ పోగొట్టి నీకు నెమ్మదిని కలుగజేస్తాడు. అదేవిధంగా యోసేపు జీవితంలో మనం చూసినట్లయితే ఆయన నీతిగా జీవించాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ యొక్క గృహ యజమానురాలు పాపం చేయాలని ప్రేరేపించినప్పుడు ఆయన పాపం చేయలేదు, ఆయన నీతిగా జీవించాడు. ఆ పాపాన్ని నుంచి దూరంగా పారిపోయాడు. దానికి బహుమానంగా ఏం చేశారు తెలుసా? చెరసాలలో తీసుకుని వేశారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎక్కడ వేశారు? చెరసాలలో వేశారు. చెరసాలలో వేసినా దేవుడు విడిచిపెట్టాడా? ఎడబాసినాడా? లేదు. అక్కడ కూడా చెరసాల అధిపతితో దయ పుట్టించాడు యోసేపు పట్ల. Praise Lord, hallelujah. మనం లేఖనాలు చదివినట్లయితే అక్కడ ఆ చెరసాల అధిపతికి యోసేపు మీద కనికరము దయ పుట్టిందంట ప్రియమైన దేవుని బిడ్డలారా. కనుక ఆ యొక్క చెరసాల అధిపతి అక్కడ ఉన్నటువంటి ఖైదీలందరినీ ఎవరు హ్యాండ్ ఓవర్ చేశారంట? యోసేపు హ్యాండ్ ఓవర్ చేశాడంట. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎంత గొప్ప కార్యం కదా, ఎంత గొప్ప. ఎక్కడున్నాడు అతను? చెరసాలలో ఉన్నాడు. కానీ చెరసాలలో కూడా దేవుడు ఆయనకు తోడుగా ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎందుకు? ఆయన ఒక్కసారి నా ప్రజలు అని ఆయన ఒక్కసారి అనుకుంటే మరణం వరకు మనల్ని విడిచిపెట్టేవాడు కాడు. ఆమేన్. మనం ఎంత గడ్డు పరిస్థితులు ఎదుర్కొన్నప్పటికీ, ఎంత భయంకరమైన అనారోగ్య సమస్యలు ఎదురుకుండా వెళ్తున్నప్పటికీ, ఎంత భయంకరమైన ఆర్థిక ఇబ్బందులు కూడా మనం వెళ్తున్నప్పటికీ ఆయన పొరపాటున కూడా మనల్ని విడిచిపెట్టాడు. అధైర్యపడొద్దు, ధైర్యంగా ఉండు. ఆయన పొరపాటున కూడా మనల్ని విడిచిపెట్టాడు. Praise the lord, హల్లెలూయా. ఎంత గొప్ప దేవుడు కదా, చాలా గొప్ప దేవుడు అండి మన దేవుడు. మనం మనం ఆరాధిస్తున్న దేవుడు, మనం సేవిస్తున్న దేవుడు చాలా గొప్పవాడండి. చాలా చాలా గొప్పవాడు. ఎంత గొప్పవాడంటే అది ఊహించలేమండి, అది వర్ణనాతీతం ఆయన యొక్క గొప్పతనం. Praise the lord, హల్లెలూయా. మన కొత్త నిబంధనలు మనం చూసినట్లయితే యోహాను సువార్తలో ఉంటుందండి. యోహాను సువార్త తొమ్మిదవ అధ్యాయంలో మనం చూసినట్లయితే ఇక్కడ ఒక గుడ్డివాడు కనపడతాడండి. ఒక గుడ్డివాడు కనపడతాడు. ఆయన శిష్యులు అంటాడు, అయ్యా వీడు పుట్టి గుడ్డితనం కలగడానికి వీడు పాపం చేశాడా, వీడు పాపం చేశాడా, వీని పితరులు పాపం చేశారా అని యేసుక్రీస్తు ప్రభుల వారిని అడుగుతారు. ప్రేమందని బిడ్డారా, ఇక గుడ్డితనం కలగడానికి కారణం ఎవరు అని తన శిష్యులు యేసుక్రీస్తు ప్రభుల వారిని అడుగుతారు. ప్రేమందని బిడ్డలారా, అడిగినప్పుడు ఆయన చక్కని ఒక మాట చక్కని ఒక మాట చెప్తాడు. ప్రేమందిని బిడ్డలారా, ఆ మాట ఏంటంటే నేను చదువుతున్నాను చూడండి. యేసు వీడైనను వీని కన్నవారైనను పాపం చేయలేదు, కానీ దేవుని క్రియలు వీని యందు ప్రత్యక్షపరచబడుటకే వీడు గ్రుడ్డివాడుగా పుట్టెను. Praise lord, హల్లెలూయా. ఒక్కొక్కసారి మన జీవితాలలో మనం ఎదుర్కొంటున్న సమస్యలు, మనం ఎదుర్కొంటున్న ఆర్థిక ఇబ్బందులు, మనం ఎదుర్కొన్నటువంటి ఎదుర్కొంటూ ఉన్నటువంటి అనారోగ్య సమస్యలకు కారణము మనం పాపం చేసినామని సహజంగా అనుకుంటూ ఉంటాం సహజంగా అనుకుంటూ ఉంటాం. ప్రేమందని బిడ్డలారా, నేను ఈ పలానా పని చేశాను కాబట్టే నాకు పలానా రోగం వచ్చింది, నేను పలానా పని చేశాను కాబట్టే పలానా ఆర్థిక ఇబ్బందులు వచ్చాయని మనకు మనకుగా మనము అనుకుంటూ ఉంటాం. కొన్ని కొన్ని సందర్భాలు కొన్ని కొన్ని సందర్భాలు వాస్తవమే. ఒక్కొక్కసారి మనం చేసిన క్రియల వలన లేదా మనం చేసిన తప్పిదాల వలన కొన్ని కొన్ని పరిస్థితులు మన జీవితాలలోకి అనుమతించబడతాయి. కానీ కొన్ని సందర్భాలు ఉంటున్నాయి. ఆ కొన్ని సందర్భాలలో ఆ కొన్ని సందర్భాల గురించి దేవుడు ఇక్కడ మాట్లాడుతున్నాడు. ఇటువంటి పరిస్థితి ఇక గ్రుడ్డివానికి రావడానికి గల కారణం ఏంటయ్యా అంటే, ఎవరు పాపం చేయలేదు, అతను పాపం చేయలేదు, తన పితరులు పాపం చేయలేదు, కానీ దేవుని క్రియలు వీని యందు ప్రత్యక్షపరచబడుటకే, అంటే దేవుని నామం మహిమపరచబడుటకే ఇతడు గ్రుడ్డివాడుగా ఈ గ్రుడ్డివాడుగా పుట్టెను అని సాక్షాత్తు యేసుక్రీస్తు ప్రభువారే ఈ మాట పలుకుతున్నారు. ప్రేమందిని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ మాట చెప్తున్నాడు. ప్రేమందిని బిడ్డలారా, చూడండి, అంటే వాక్యం మనకు సెలవిస్తుంది కదా, నశించిన పోయిన దానిని వెతికి రక్షించుటకే మనుష్య కుమారుడు ఈ లోకమునకు వచ్చిన వాక్యము. ఇక ఇక మాటలు నేను చదువుతున్నప్పుడు నాకు బాగా అర్థమైంది ప్రేమేంద్ర బిడ్డలారా. ఆయన చూడండి, మనం బైబిల్లో అనేక సందర్భాలు ఆయన స్వస్థత చేసిన అనేక సందర్భాలు మనం జాగ్రత్తగా పరిశీలించినట్లయితే భయంకరమైన పరిస్థితులు, భయంకరమైన అనారోగ్యాలు, విడిచిపెట్టబడిన పరిస్థితుల్లో ఎవరైతే ఉంటున్నారో అక్కడికి ఆయన వెళ్ళడం మనం చూస్తున్నాం. డైరెక్ట్గా చూడండి, మనం ఒక ఒక ప్రాంతానికి వెళ్ళాలనుకుంటే ఒక మనం మ్యాప్, గూగుల్ మ్యాప్ కొట్టేసి మనం దాన్ని సెంటర్ పాయింట్ చేసుకొని మనం దాన్ని ఆ యొక్క ఇన్స్ట్రక్షన్ ఫాలో అవుతూ మన డెస్టినీ మనం చే చేరుకుంటాం. అదేవిధంగా ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు చూడండి, ఏ వ్యక్తి బలహీనతలో ఉన్నాడో లేదా ఏ వ్యక్తి అవసరతలో ఉన్నాడో డైరెక్ట్గా ఆయన అదే ప్రాంతానికి వెళ్తున్నాడు. ప్రేమ బిడ్డారా, సమరయ స్త్రీని చూసినట్లయితే ఎవరు వెళ్ళని ప్రాంతం అది. ఆ మధ్యాహ్నకాల సమయం వెళ్ళాడు కదా. ఎందుకు వెళ్ళాడు? ఆత్మను రక్షించాలని. అదేవిధంగా కుష్ఠవ్యాధి కలిగిన వాడు వెలివేయబడ్డాడు, ఊరి బయట ఉన్నాడు, ఒంటరిగా ఉన్నాడు, భయంకరమైన స్థితిలో ఉన్నాడు, తినడానికి తిండి లేని దౌర్ భయంకరమైన దౌర్భాగ్యపు స్థితి, బహిర్భూమి అంతా భయంకరమైన కంపు కొడుతున్న ప్రాంతం అది. కానీ సృష్టికర్త ఎక్కడికి వెళ్ళాడు? అక్కడికే వెళ్ళాడు. Praise Lord, hallelujah. ఇక్కడ కూడా ఈ గుడ్డివాని దగ్గరికే అదే అదే మార్గంలో వెళ్తున్నాడు. ఆయన వెళ్తున్నాడంటే అతని జీవితంలో దేవుడు క్రియ చేయబోతున్నాడు. ఆమేన్. అదేవిధంగా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు నువ్వు ఒకవేళ ఎక్కడ పడి ఉన్న స్థితిలో పడి ఉన్న నువ్వు ఏ స్థితిలో పడి ఉన్నావు అదే స్థితిలో పరిస్థితిలో ఉంటున్నావేమో, భయపడదు, దేవుడు నీ దగ్గరకు వస్తాడు. ఆమేన్. దేవుడు నీ దగ్గరికి రావడమే కాదు కానీ నీ జీవితంలో గొప్ప కార్యం చేస్తాడు. ఆమేన్. ఆ కార్యం ఎట్లుంటుందంటే తెలుసా? తర్వాత మనం చూ ఆ యొక్క అధ్యాయంలో చదివినట్లయితే ఆ గుడ్డివానికంట ఆయన ఒక ఉమ్ము వేసి ఆ ఉమ్మును ఆయన కళ్ళకు ఆయనకు పట్టించిన తర్వాత షిలోయమ్మను కోనేరు దగ్గరికి పంపించి అక్కడ వెళ్ళి కడుక్కో అయ్యా, నీకు కన్నులు వస్తాయని చెప్పినప్పుడు ఆయన వెళ్ళాడు. వెళ్ళి కళ్ళు కడుక్కున్న తర్వాత అతడు చూపు పొందుకున్నాడు. Praise Lord, hallelujah. చూపు పొందుకోవడమే కాదు కానీ అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ అతన్ని చూసి ఆశ్చర్యంగా ఆశ్చర్యంగా అతను చూస్తున్నాడు. ఒక ఒక క్రొత్త వ్యక్తిని వాళ్ళు చూస్తున్నారు. Praise Lord, hallelujah. దేవుడు కూడా ఒకవేళ నువ్వు ఉన్నటువంటి పరిస్థితిని బట్టి, నువ్వు కృంగిపోతున్న పరిస్థితిని బట్టి నువ్వు అనుకుంటున్నావేమో, కానీ ఎప్పుడైతే నువ్వు దేవునికి మొరపెట్టినప్పుడు, ఎప్పుడైతే నువ్వు దేవునికి ప్రార్థన చేస్తే ఆయన తప్పక నీ యొద్దకు వచ్చిన తర్వాత, ఆయన నిన్ను ఆశీర్వదించిన తర్వాత నీ వారే, నీ చుట్టూ ఉంటున్న వారే నీ పరిస్థితిని చూసి ఆశ్చర్యపోతాడు. ఆమేన్. Praise Lord, hallelujah. నీ పరిస్థితిని చూసి ఆశ్చర్యపోతారు. అరే ఏంది అతనా, ఆమెనా, ఆమెనా, ఆమె రోగంతో బాధపడుతున్నది కదా, ఆమె తినడానికి తిండి లేదు కదా, ఏంది ఇప్పుడు అంత లగ్జరీస్గా జీవిస్తుందా అని నీ చుట్టూ ఉన్న వారిని నిన్ను చూసి ఆశ్చర్యపోతారు. ఇక్కడ తన జీవితంలో కూడా అదే ఆశ్చర్యకార్యం జరిగింది. ప్రియమైన బిడ్డలారా, తన చుట్టూ ఉన్న అనేక మంది అనేక మంది అనేక దినాలను చూస్తున్నాడు. వీడు అక్కడ ఉండి గుడ్డివాడు కదా, అడుక్కుంటున్నవాడు కదా, ఇప్పుడైంది వాడు సూటిగా స్పష్టంగా చూడగలుగుతున్నాడని ఆశ్చర్యం వారందరిలో కలిగింది. ప్రియమైన బిడ్డలారా, అక్కడ ఆ మాట అంటాడు, ఎవరు నీకు స్వస్థపరిచాడంటే దేవుడు నన్ను స్వస్థపరిచాడు అంటాడు. దేవుడు నన్ను స్వస్థపరిచాడు అంటాడు. అనడమే కాకుండా అతడే దేవుడు కాకపోతే సృష్టిలో ఇంతవరకు ఏ గుడ్డివానికి ఎవరు చూపు ఇవ్వలేకపోయారు, కానీ ఆయన మాత్రమే చూపు ఇవ్వగలిగాడు. నేనే అందుకు సాక్ష్యం అని ఆ యొక్క గుడ్డి వ్యక్తి అనేక ఎదుట అనేకుల ఎదుట సాక్ష్యం పలకగలిగాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు కూడా నీ జీవితంలో చరిత్ర చెప్పుకునే విధమైనటువంటి కార్యాన్ని చేయాలని ఆయన ఇష్టపడుతున్నాడు. ఆమేన్. చరిత్ర చెప్పుకోవాలి. యేసయ్య కార్యాలు చేస్తే చరిత్ర చెప్పుకోవాలి. ఆమేన్. అటువంటి కార్యాలు దేవుడు నీ జీవితంలో చేయాలని ఆయన ఇష్టపడుతున్నాడు. కనుకనే ఆయన నిన్ను ఎడబాయివాడు కాడు, తన స్వాస్థ్యాన్ని ఆయన విడిచిపెట్టువాడు కాదు. భయపడద్దు. నీతిమంతుల కష్ట దినాలను ఆయన పోగొట్టి నెమ్మదినిచ్చే దేవుడు. ఆమేన్. అటువంటి గొప్ప దేవుని మనం ఆరాధిస్తున్నాం, అటువంటి గొప్ప దేవుని మనము సేవిస్తున్నాం, అటువంటి గొప్ప దేవుణ్ణి మనము స్తుతిస్తున్నాం. కనుక నీ పరిస్థితి ఏదేమైనప్పటికీ నువ్వు ఆయనను స్తుతించు, ఆయన నామాన్ని ఘనపరచు. అయ్యా, నీ ప్రజలమైన నన్ను నువ్వు విడిచి నువ్వు ఎడబాయివాడు కాదు నాయనా, నన్ను విడిచిపెట్టువాడు కాదు నాయనా, అటువంటి గొప్ప దేవుడు అయ్యా నువ్వు అని ఆయనకు మొరపెట్టినట్లయితే ఆయన ఖచ్చితంగా నీకు నెమ్మదిని కలుగు చేస్తాడు. ఆమేన్. Praise Lord, hallelujah. ఎంత గొప్ప కార్యం కదా. అతను మొరపెట్టాడా గుడ్డివాడు, అయ్యా నాకు స్వస్థతను దయచేయని? మొరపెట్టలేదు. మనం చూ బాగా క్లారిటీగా మనం క్షుణ్ణంగా చదివిన చదివినట్లయితే ఆయన మొరపెట్టలేదు. కానీ సాక్షాత్తు యేసుక్రీస్తు ప్రభుల వారి ఆ మార్గంలోనికి వెళ్ళారు. ఎందుకు? దేవుని క్రియ అతని జీవితంలో ప్రత్యక్షపరచబడాలి కాబట్టి. అదేవిధంగా దేవుడు కూడా ఇష్టపడుతున్నాడు, నీ జీవితంలో కూడా అటువంటి క్రియ ప్రత్యక్షపరచబడుటకే నువ్వు ఆ స్థితిలో ఉన్నావు. భయపడద్దు. నీ స్థితిని మార్చగలిగిన దేవుడు, నీ పరిస్థితులను మార్చగలిగిన దేవుడు, నిన్ను ఆశీర్వదించగలిగిన దేవుడు, నిన్ను దీవించగలిగిన దేవుడు, నీకు విజయాన్ని అనుగ్రహించగలిగిన దేవుడు నీ జీవితంలో క్రియ చేయాలని ఆశపడుతున్నాడు. ఆ క్రియ ఎలా ఉండాలని ఆయన ఆశప ఆశపడుతున్నాడంటే చరిత్ర చెప్పుకునే విధంగా ఉండాలని ఆయన ఆశపడుతున్నాడు. ఆ గుడ్డివాడు అంటున్నాడు, ఆయన దేవుడు కాకపోతే ఇంతవరకు చరిత్రలో ఎవరు ఒక గుడ్డి వారికి కన్నులు ఇచ్చిన వారు లేరు, చూపునిచ్చిన వారు లేరని ఆయన సాక్ష్యం పలుకుతున్నాడు. అటువంటి సాక్ష్యం నీ నీ నోటి ద్వారా వినాలని ఆయన ఇష్టపడుతున్నాడు. కనుక ఈ ఉదయకాల సమయంలో ఆయన నీతోనే మాట్లాడుతున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, జ్ఞాపకం చేసుకో. నీ పరిస్థితులను బట్టి నువ్వు భయపడద్దు, నీకు ఆర్థిక స్థితిగతులను బట్టి నువ్వు భయపడద్దు, నా అన్న వారిని నన్ను వెలివేశారే, నన్ను విడిచిపెట్టారే అని అధైర్యపడద్దు. ప్రార్థన చేయి, మోకరించు. తొంభై నాలుగవ కీర్తన పద్నాలుగవ మాటను ఎత్తి పట్టుకుని ప్రార్థించు. అందుకనే చార్లెస్ స్పర్జన్ అనే గొప్ప దైవజనుడు అంటున్నాడు, నువ్వైతే అటువంటి ఒంటరి స్థితిలో, నా అనుకున్న వారిని వెలివేసిన స్థితిలో నువ్వు ఉన్నట్లయితే, నువ్వు ఆ పరిస్థితుల్లో వెళ్తున్నట్లయితే వాగ్దానాన్ని ఎత్తి పట్టుకో, ప్రార్థన చేయి. యెహోవా తన ప్రజలను ఎడబాయువాడు కాడని, తన స్వాస్థ్యాన్ని విడిచిపెట్టువాడు కాడని ఆ వాగ్దానాన్ని ఎత్తి పట్టుకుని ప్రార్థన చేయగలిగితే దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యాలు చేయాలని ఆయన ఇష్టపడుతున్నాడు. గొప్ప కార్యాలు చేయాలని ఆయన ఆశపడుతున్నాడు. ఆమేన్. Praise the Lord, hallelujah. అటువంటి గొప్ప కార్యాలు, చరిత్ర చెప్పుకున్నటువంటి గొప్ప కార్యాలు మనందరి జీవితంలో ఆయన ఇక ఉదయకాల సమయంలో మన జీవితాలన్ని జీవితాల్లో జరిగించును గాక. ఆమేన్. దయచేసి తలలు వంచండి, ప్రార్థన చేస్తాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన గొప్ప తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాము నాయన. మీరు గొప్ప దేవుడవు ప్రభా నాయన, వాగ్దానాన్ని ఇచ్చి నెరవేర్చు దేవుడవు ప్రభా, ప్రార్థన ఆలకించు వాడవు నాయన. నీకు వందనాలు, స్తోత్రాలు ప్రభా. యెహోవా తన ప్రజలను ఎడబాయివాడు కాడని, తన స్వాస్థ్యమును విడిచిపెట్టువాడు కాడని, అదేవిధంగా ప్రభా నాయన అయ్యా నీతిమంతుల తండ్రి కష్టదినములను పోగొట్టి వారికి నెమ్మదిని కలగచేయువాడవని ప్రభా వాక్యం సెలవిచ్చిన రీతిగా ప్రభా ఈ యొక్క ప్రార్థనను ప్రభా ప్రతి దినము ప్రభా తండ్రి మేము తండ్రి అయ్యా ఎత్తి పట్టుకొని ప్రభా నాయన ప్రార్థించుకుని కృప దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తద్వారా నాయన మా అందరి జీవితాల్లో గొప్ప ఆశీర్వాదాన్ని ప్రభా, గొప్ప దీవెనలు ప్రభా నాయన తండ్రి మేమందరం పొందుకొనులాగా నీ కృప మాకు అనుగ్రహించమని. ఎంతమంది బిడ్డలైతే ప్రభా ఈ యొక్క మాటలు వింటున్నారో, బిడ్డలు ఏ పరిస్థితులు కూడా వెళ్తున్నారో మాకైతే తెలియదు, కానీ ప్రభా వాక్యమైన దేవ మీరే సూటిగా బహు స్పష్టంగా మీరు మాట్లాడిన విధమును బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తూ ఇక విన్నటువంటి ప్రతి మాట ప్రభా జీవితంలో నూరంతలుగా మీరు నీరు కట్టి ఫలింపచేయమని యేసు అతి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అడిగి వేడుకొని పొంది ఉన్న మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రైజ్ the lord అండి. అందరికీ వందనాలు. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబమును దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.